అమ్మా ఈసారి గట్టిగా పోయిస్తా అమ్మా. అమ్మనా దా. ఏం బా ఎట్టున్నావు? ఏం చేస్తున్నావు ఇప్పుడు? డ్రైవర్ కన్నా రాకూడదా మాతో? ఏం చేస్తావు ఇంట్లో కూర్చొని? సండేనే కదా. చెప్పమ్మా అందరికి సైకిల్ కని మర్చిపోద్దు. ఏమన్నా చెప్పన్నా మన వాళ్ళందరికీ సారి గట్టిగా చేయాలి మీరంతా. ఏమ్మా బాగున్నారంతా? సరేమ్మా is bar cycle నిషానికో చెప్తా ఇంట్లో వాళ్ళకి. ఏం చెయ్యా క్యా బోలేంగే అమ్మకు?
సైకిల్
काय को डालना साइकिल को मालूम नहीं, काय को डालना, सिर्फ मैं आया उसीलिए बोल रहे हैं। हाँ बोलो काय को डालना,
సైకిల్ బలక్ ఫీచర్స్.
क्या फीचर्स रहते हैं? ये फोन है क्या फीचर्स होने के? हाँ ఇంకా ఊరు బాగా చేసామా లేదా? మళ్ళీ అవన్నీ చెప్పాలి కదా. గౌక వస్తే కర్నా అట్లా చెప్పాలా, ఓకేనా? వేస్తామ్మా. ఏమన్నా అంటున్నావు? ఏం బాగున్నావు? నన్ను బాగా చూసుకోవాలి సరే. పోయేస్తాను. ఏమన్నా చెప్పన్నా అందరికీ. ఏమ్మా గట్టిగా చెప్పి నువ్వు మళ్ళా ఆయన దారి చెప్పాను బయటికి పోయినాక.
లే లే
వేస్తాన్నా వేస్తా. హాయ్ వస్తావా నువ్వు నాతో? వస్తావా? పోదామా? హాయ్రా. ఏమ్మా ఎన్నా బాగున్నావా? చేయాలి తప్పని సైకిల్కి వేస్తానా.
విషయం సార్, నా కొడుకు బీటెక్ చదివినాడు, ఏమన్నా పార్టీ ఉద్యోగం ఇప్పిండి సార్ కొంచెం.
ఈ 2 నాళ్ళు వదిలేన్న అయిపోయినాక చెప్తాలేండి, ఏదో ఒకటి చూద్దాం, అప్పుడు ఖచ్చితంగా చూద్దాం. 2 నాళ్ళు వదిలే. ఏమన్నా ఎట్టున్నావు? బాగున్నావా? ఏమ్మా చేయాలమ్మా అంత గట్టిగా సైకిల్కి సరి వస్తున్నా. ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నారంతా? ఏమ్మా సైకిల్ నిషానికి కూడా అలో మా బార్ గులామమ్మా. ఏమ్మా సైకిల్ చేయాలా మర్చిపోద్దమ్మా. క్యా భయ్ సైకిల్ క్యా లేదా? ఏంటబ్బా సార్ గట్టిగా చేద్దాం, ఊరి కోసం చేయాలా మీరంతా. ఏం పాప చెప్తా ఇంట్లో వాళ్ళకి గట్టిగా. క్యా నాని సైకిల్ నిషానికి కూడా అలా నాని is bar. అబ్బా రెడీ పెట్టుకున్నాడు. కప్తా ఏంది ఇది?
అన్న నాయన ఫస్ట్
క్యా లేరత ఏం తీసుకుంటా అంటే
ఏనా కౌన్సిలర్
అప్పుడా? రెండు సార్లా? రెండు సార్లా?
లేదు, ఏడున్నా ఫస్ట్
ఆహా.
అన్న నాయన వచ్చినప్పుడు
ఏమ్మా బాగున్నావా? చూడు అమ్మ నా ఫోటోలు చూపిస్తోంది. అవి చూడు ఎట్లుంది చూడు అసలుకి.
చిన్న సార్,
అప్పుడు
27.
మాకు స్థలం ఎన్నిసార్లు పెట్టుకున్నా మాకు స్థలం కూడా రాలేదు సార్. ఎన్నిసార్లు చేసి కానీ.
చేద్దాంలేమ్మా ఈసారి, చేద్దాం ఈసారి.
నాన్న బాగున్నాడు, అమ్మ నాన్న బాగున్నారు,
ఏమ్మా క్యామా అందరూ బాగున్నారమ్మా. పోయిస్తా జాగ్రత్త. ఇటు నీ ఆరోగ్యం గిరోగ్యం అంతా బాగాలేదా?
ఆరోగ్యం బాగాలేక షుగర్ కదా.
అనిలే పోయిస్తామ్మా.
ఏమ్మా బాగున్నావా? ఏంటమ్మా అంతా సార్ సైకిల్ కి మర్చిపోతండి. ఏమ్మా ఎట్టున్నారు అందరూ? ఏం చేసేది, పంపించేస్తున్నావు, రెండుసేపు మాట్లాడు. గట్టిగా చేయాలమ్మా మీరంతా ఈసారి, అందరికి చెప్పండి. ఏమ్మా చెప్తావా లేదా వీళ్ళందరికి సైకిల్కి ఏమని? లే చెప్పవా? పోయేస్తా పోయేస్తామ్మా. ఏమ్మా బాగున్నావా? ఏం చేసినావు ఈరోజు స్పెషల్? ఆయన నేను తీసుకుపోతా నాతో పాటు, మీరు ఎట్లన్నో నేను మాత్రం చేయను, బాగా బయటికి అంటుంది. పోయేస్తామ్మా, అందరిని అడిగినా చెప్పండి అమ్మా. ఎన్నో గట్టిగా చేయాలి ఈసారి. హాయ్, దాని వెనకాల ఎందుకు దాక్కుంటున్నావు? దాక్కుంటాను వెనకాల. ఏం చదువుతున్నావు నువ్వు? 9th క్లాసా? హాయ్ మా అవయ్యో, నువ్వేం చదువుకుంటున్నావు? 7th క్లాసా? నాకు కూడా ఇద్దరు వచ్చిన్నారు ఈరోజు హైదరాబాద్ నుంచి, రాసుకున్నా పోయేదానికి మధ్యాహ్నానికి. రైట్ అన్నా, పోయేస్తామ్మా. అబ్బా వీడికొద్దు, వాడికొద్దు, పిల్లలకొద్దు కదరా, పిల్లలకొద్దు కదరా, ఆడుకునే టైం ఇది. ఏమ్మా బాగున్నావా? అందరిని అడిగినా చెప్పు మా ఇంట్లో. పోయేస్తా. చెప్పు బా అందరికి, ఊరికి తల ఊపితే కాదు. లేకే అన్నా ఈసారి అందరిని తీసుకొచ్చి వేపియాలి గట్టిగా. పోదాందా, వాటిని తీసుకొస్తున్నావా? దా. ఏమ్మా ఎట్టా? ఏం ఇబ్బంది లేదంటావు? బాగా పడుకుంటావు పాప ఈరోజు హాయిగా. ఈరోజు 10 మంది చెప్తున్నారు వరుసగా.
కాదు, గుడిపాడు కదా మంది.
అంతేలే. ఏమ్మా ఎట్లున్నావు? ఏ అరుస్తున్నావు పొద్దున్నే వాళ్ళని పాపము.
బండి వేసిపోతే పెద్ద బండి వేసుకొని
కొడదావా? అయిపోతుంది ఆడికి.
బండి వేసిపోతానైనా
ఇంకా ఏం కూర చేస్తున్నావు? కొబ్బరి ఎండ పెట్టినావు బయట?
సాంగ్ కొట్టుకుంటాం
ఆమె కొట్టుకునేది కదా. కూర ఏం చేస్తున్నావు చెప్పు. దాంట్లో లాస్ట్ కూరకే కదా అది, చట్నీకేనా?
చెట్టుకి.
ఎన్ని గంటలకు రమ్మంటావు? ఎన్ని గంటలకు రమ్మంటావు? 7 గంటలకు వచ్చేస్తుందా?
ఏంది
అన్నానికి.
చేస్తలే నేనా?
బాగా చెప్తావు, పోయేస్తా. ఏమన్నా ఎట్లెట్టున్నావు? బాగున్నావా? ఎన్నా చెప్పాలి అందరు ఈసారి గట్టిగా చేయాలి మీరంతా.
మీ బోర్డు వచ్చేది వేస్తాను సైకిల్కే.
ఏమ్మా పోయేస్తా. ఏమ్మా ఏంటమ్మా అంతా సైకిల్కి ఏంటమ్మా, మర్చిపోద్దు. ఏమ్మా బాగున్నావా? చేయాలమ్మా సైకిల్కి అంతా గట్టిగా ఈసారి.
గుడిపాడేలే సార్, గుడిపాడేలే,
ఏందో ఇంకా అట్లనా? ఏమ్మా అందరూ అక్కడి నుంచి ఇక్కడికే వచ్చినట్టున్నారు అంతా.
గుడిపాడే.
పోయేస్తా, చెప్పండి అందరికి వచ్చిపోయినానని. ఏమ్మా బాగున్నావా? సైకిల్కి ఏంటమ్మా ఖచ్చితంగా వేస్తామ్మా. ఏం బాబా లేరా ఇంట్లో ఎవరు? మందేనా ఇది? కాదు కదా. వస్తా చెప్తావా వచ్చిపోయినామని. ఏమ్మా ఎట్లెట్లున్నావు? చేయాలా మీరంతా గట్టిగా ఈసారి సైకిల్కి. ఉన్నారా? ఏమ్మా బాగున్నారంతా? చేయాలా మీరు అందరు సైకిల్కి ఈసారి. ఏమ్మా చాలమ్మా, సైకిల్ నిషానికి వేయాలా ఖచ్చితంగా, మర్చిపోవద్దు. వేస్తామ్మా, ఏంటి ఊరి కోసం చేయండి అంతా. చిన్న మెత్తబడిపోయినావు, ఇంకేం సమాచారం చెప్పు. ఈడే ఉంటావా? ఎక్కడికి పోవు, ఇంటి దగ్గరే.
సురేష్ వాళ్ళ అమ్మమ్మ
అదే
సరే నిలబడినారు కౌన్సిలర్గా.
పోయేస్తా, జాగ్రత్త నువ్వు.
వాళ్ళ అమ్మ సురేష్ వాళ్ళు.
జాగ్రత్త. ఏ సమాచారం చెప్పు. వేసేదనా లేదా ఈసారి? గట్టి ఏంటన్నా ఈసారి? పోయేస్తాను. ఏమ్మా మొన్న మర్చిపోతానమ్మా, చేయాలి మీరంతా గట్టిగా సైకిల్కి ఈసారి. అందరిని అడిగినా చెప్పమ్మా. ఏమ్మా లేదా ఈసారి వేసేది? వేయండి సైకిల్, ఊరి కోసం చేయాలమ్మా అందరూ. ఇదేమి చర్చ ఇది? ఆహా. ఏమ్మా బాగున్నావా? ఏంటమ్మా సైకిల్కి మర్చిపోద్దమ్మా. ఏంటంట ఏమన్నా? ఏమ్మా ఎవరు లేరా? మందేనా ఇది?
మందే మందేలేదు
కానీ ఏమంత టవల్ గివాలు కప్పుకుని ఏడికి పోతున్నా పొద్దున్నే? దా అట్లయితే. ఏమ్మా బాగున్నావా? చేయడమంతా సైకిల్కి ఈసారి చెప్పమ్మా మర్చిపోయినానని. ఎన్నో ఏ ఆదివారం రోజు కూడా పనే రోజు పక్కన పెట్టే రోజు నీ దగ్గర కాదు, నీ దగ్గర ఉన్నది లేక ఎవరి దగ్గర ఉందా?
అయ్యా పని చేసుకోకుంటే పని చేసుకోకుండా లెక్క ఎట్లా మీరు ఇచ్చేది మాకుండేది, మీరు తెల్లకుంటే ఉన్నామంట.
పక్కన పెట్టు కొంతసేపు. నువ్వు తెల్లగా చేస్తేనే కదా నేను అయ్యేది.
అదే మీరు చేస్తాం.
ఈసారి చెయ్యి తెల్లగా, ఈసారి బాగా తెల్లగా చెయ్యి.
బ్రహ్మాండంగా అద్భుతంగా తెలియజేయాల.
చేస్తా. ఏమ్మా బాగున్నావా? సరే అంత కాదు, ఏం చేసినావు ఈరోజు అన్నానికి?
ఖచ్చితంగా
పప్పు అని చెప్పొద్దులే, ముక్కలు ఉండింటాయి ఆడ ఏదో ఒకటి.
అదే కనిపెట్టాడు.
తినరా మీరు?
అదే.
కానీ వస్తాలే పప్పుకే. వేస్తామ్మా. ఏమ్మా ఎట్లెట్లున్నావు? చేయాలా మీరు అంతా సైకిల్కి ఈసారి మర్చిపోవద్దు.
మాకైతే స్థలం ఇచ్చినారు గురు, ఏమనుకోలేదు సార్. 20 నాయన ఇచ్చినది అది 28 ఏళ్ళు ఆయా.
ఎవడేమనుకుంటాడు? కాదు కరెక్టే, ఎత్తి పక్కకేస్తే ఏం చేసేది? ఇప్పుడు ఏం దాని గురించి వద్దులే, ఇప్పుడు నువ్వు మాట్లాడినా నేను చేసే పరిస్థితుల్లో లేను.
పింఛను కూడా రాకోకుండా తీసేసినారు.
తర్వాత ఏంటికి అట్లా పెన్షన్ ఏంటికి అట్లే ఉంటుంది.
ఏమోబ్బా,
వాళ్ళు ఎవరినంటే వాళ్ళని తెచ్చి పెట్టుకుంటే, ఊరికాని వాళ్ళు తెచ్చి పెట్టుకుంటే.
నాకు అస్సలు గురు పింఛనే రాలే. మా ఆయన చచ్చిపోయిన సర్టిఫికెట్ కూడా తెచ్చుకున్నా.
పోయేస్తా, చూద్దాం ఈసారి చేద్దాం. తెచ్చుకున్న సర్టిఫికేట్ ఈసారి నాది పో, బాధ్యత తెచ్చిస్తా.
ఉంది.
సర్టిఫికేట్ ఉంటే నేను చెప్పిస్తా పో.
మీ ఇంటికాడికి వస్తాం మేము.
పోయేస్తా, నువ్వేం రాకర్లే, నేనే వీడికి పంపిస్తా. ఏమ్మా ఎన్నో చేయాలా ఖచ్చితంగా సైకిల్కి, మర్చిపోద్దన్నా. ఏమ్మా చెప్పమ్మా ఇంట్లో వాళ్ళందరికీ. హాయ్ మా, ఎట్లున్నావు? ఏం చదువుకుంటున్నావు ఇప్పుడు? నేషనల్ స్కూల్లోనా? Which class are you in?
Ninth class
9th class. Exams ఉన్నాయా లేదా?
ఉన్నాయి.
పాస్ అయినరా? ఏమ్మా పోయేస్తా, అందరిని అడిగినా చెప్పు. బాయ్ మా, సీ you. ఏమ్మా ముందే పంపించేస్తున్నావు, వేసినట్లు లేవట్లయితే నేను దగ్గరకు వస్తా అంటే ఇట్లా అంటున్నాడు.
మందే తిరుగులేదు.
చాలా గట్టిగా. ఏమ్మా పోయేస్తా. ఏం చదువుతున్నావు? 7th class. మీరంతా ఫ్రెండ్సా కాదా? అక్క చెల్లెలా? మళ్ళీ వాడున్నావు, అది మన ఇల్లేనా? కాదు, నీకు బాగా ఫ్రెండ్స్ ఉన్నారా ఈ ఏరియాలో? ఆడుకుంటారా ఈవినింగ్ టైమ్స్? ఏం ఆడుకుంటా? ఆడుకోరా? ఎందుకు ఆడుకో?
చదువుకోనికే టైం సరిపోతుంది.
నువ్వు గమ్మునుండమ్మా, చదువు రెండు గంట రేపు రోజు. నేను నా రూల్ ఈ రోజు నుంచి గంట సేపు పక్కన పెట్టు చదువు స్కూల్ నుంచి వచ్చినాక, అంతేనా?
సెల్ఫీ దిగుతా.
ఈ అమ్మ అంట ఫోటో అంటది.
దా తీసుకుందాం దా దా. అరే క్యారె తీసినావు అసలుకి. రైట్ పోయిస్తామ్మా, రైట్ పోయిస్తామ్మా, బాయ్ అమ్మా. ఏమ్మా ఎట్టున్నావు? చేయాల సైకిల్కి గట్టిగా ఈసారి. హాయ్ బాగున్నావా?
బాగున్నా, మీరు బాగున్నారా?
ఇంకా ఏం బాగున్నా, ఎండకు తిరుక్కుంటా సాలైపోయింది అంతే అంటావా?
మామూలు అన్న గెలిచాలి కదా, ఇప్పుడు ఈసారి గెలిచి చూపియాల.
నువ్వు చేసిస్తే ఏమ్మా బాగున్నావా?
మేమంతా ఉన్నాం కదన్నా, యూత్ అంతా ఉన్నాం, గెలిపియాలి.
అదే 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 హోప్తో ఉన్నా ఈసారి. Thank you, bye అమ్మా. ఏమ్మా సైకిల్కి మర్చిపోద్దు. ఏమ్మా బాగున్నావా? ఏమ్మా ఎట్టున్నావు? నువ్వు అంత పెద్ద దండం పెట్టి అవసరమా నాకు? ఇంకా ఏం సమాచారం? ఏ అంత మా సామాన్ అంత బయట వేసినారు?
నిన్న నైట్ ఫంక్షన్ జరిగింది,
రాత్రి బర్త్డే, మనమంది
ఫంక్షన్ చేసుకున్నావా? ఏం ఫంక్షన్ బా?
బాబు బర్త్డే.
బర్త్డే.
ఓహో నాకేం పిలుపు లేదు ఎందుకు బా? ఏ వస్తారు బిర్యానీ గిర్యానీ తినిపోయిండు కదా. ఏమ్మా బాగున్నారంతా? పోయిస్తా. రైట్ బా. హ్యాపీ బిలేటెడ్ బర్త్డే రా.
Thank you.
నా గిఫ్ట్ ఏదిరా? రిటర్న్ గిఫ్ట్ ఇంటికి వచ్చినందుకు. లేదా రిటర్న్ గిఫ్ట్ ఇస్తావా?
చెప్పు ఇస్తానులే సార్.
రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇస్తావు?
చాక్లెట్ ఇస్తాను,
చాక్లెట్.
చాక్లెట్ ఇస్తావా?
చాక్లెట్.
బాయ్, సీ you. పోయిస్తాబా. రైట్ చేయాలా మీరంతా గట్టిగా ఈసారి సైకిల్కి మర్చిపోద్దండి అమ్మా. పోయిస్తామ్మా. ఏమ్మా ఎట్టున్నావు? రోజు ఎక్కుతావా వాడికి? అందుకే కాళ్ళు నొప్పులు వచ్చేది. పోయిస్తా, పోయిస్తామ్మా. బాయ్ అమ్మా, పోయిస్తామ్మా.
నాన్న.
क्या भाई अब आ रहे हैं? कहाँ से आ रहे हैं? बाहर गया क्या? चिकन लेके आने के गया था क्या? मटन लाया, चिकन लाया? मटन. ఏమ్మా పోయిస్తామ్మా, బాయ్ అమ్మా. ఏమ్మా పోయిస్తా, బాయ్ బాయ్. పోయిస్తా వద్దమ్మా.